ఈసారి ఇక్కడ కూటమి నుంచి పోటీ చేయబోతున్న అయ్యన్న పాత్రుడు గెలవాలనుకుంటున్నారా, లేదా వైసీపీ నుంచి పోటీ చేయబోతున్న గణేష్ గారు? మీ ఓటు ఎవరికి ఉండబోతుంది?
టీడీపీ పార్టీ గెలాలనుకుంటున్నాను నేనైతే.
ఓకే, అయ్యన్న పాత్రుడు.
అవును,
సో ఎందుకు అటేయాలనుకుంటున్నారు ఓటు?
ఎందుకంటే నాకు వైఎస్ఆర్ తరపున ఏమీ నాకు ఉపయోగం లేదు. ఇన్ని రోజులు పెట్టి నుంచి నేనైతే త్రీ ఇయర్స్ నుంచి మా ఆయన చనిపోయి త్రీ ఇయర్స్ అవుతుంది. నేను చాలా నష్టపోయాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే సచివాలయం చుట్టూ నేను ఒక మూడు సంవత్సరాలు పెట్టి నుంచి తిరుగుతున్నాను. నాకు పెన్షన్ లేదు ఇప్పటికొచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది మా ఆయన చనిపోయి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ మండల ఆఫీస్లో ఏదో ప్రాబ్లం ఉందన్నారు, మండల ఆఫీస్కి వెళ్ళాము. సచివాలయంలో ప్రాబ్లం ఉందన్నారు, సచివాలయంకి వెళ్ళాము. ఇవన్నీ తిరిగాను కానీ ఎక్కడ కూడా నాకు ప్రయోజనం లేదు. సురక్షణ మీటింగ్ జరిగితే మా ఊర్లోని ఆల్రెడీ సురక్షణ మీటింగ్లో నేను అడిగాను. అడిగిన తర్వాత కూడా ఎవరూ రెస్పాండ్ అవ్వలేదు. ఎందుకంటే మన ఊరు వాళ్ళు మన ఊర్లోనే మన రాజకీయం ఉండి కూడా మన వాళ్ళ తరపున మనకు ఉండి కూడా న్యాయం చేయలేకపోయారు అన్న బాధ నా మనసులో ఉండిపోయింది. దాని దానివల్ల నేను ఏంటంటే వైఎస్ఆర్కి అయితే అస్సలు మేము ఎవరిమీ సపోర్ట్ చేయాలి అనుకోవట్లేదు.
అదేంటక్క, సచివాలయకి వెళ్లకుండా వాలంటీర్సే మీ దగ్గరకు వచ్చి చూసుకుంటున్నారని చెప్పారు కదా?
లేదండి, నిజంగా చెప్తున్నాను.
లేదు,
నాకైతే మాత్రం ఈ ఊరు తరపున అయితే మాత్రం నాకైతే మాత్రం అన్యాయమే జరిగింది. ఏమీ కూడా నాకు ఉపయోగం లేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే నాకు ఏ ఏది కూడా ఉపయోగం జరగలేదు. నేను త్రీ ఇయర్స్ నష్టపోయాను అంటే ఒకసారి ఆలోచించండి. త్రీ ఇయర్స్ అంటే ఎంత, ఒక మూడు లక్షలు ఎబో దాటే ఉంటుంది. అంటే త్రీ ఇయర్స్ పెన్షన్ ఎవరిస్తారు చెప్పండి? ఎవరైనా ఇవ్వగలరా? ఇవ్వలేరు కదా. అలాగని చెప్పేసి సచివాలయంలో అడిగితే సచివాలయంలో ఏమని మండల ఆఫీసులో ప్రాబ్లం ఉందన్నారు. మండల ఆఫీస్ చుట్టూ తిరిగాను నేను. మండల ఆఫీసులో ఏమని ఏమన్నారంటే ఇలా కదమ్మా అలా కదమ్మా అని చెప్పేసి అలా తెప్పించుకున్నారు. తెప్పించి ఇప్పటికి వచ్చిన పెన్షన్ కూడా రాయలేదు. అలాంటప్పుడు వైఎస్ఆర్కి నేను ఎలా ఎలా సపోర్ట్ చేయగలను చెప్పండి ఒకసారి? మన ఊరు తరపున వైఎస్ఆర్ తరపున నించొని కూడా మనకు ఉపయోగం లేదు అంటే దానికి మేము ఎలా ఉపయోగపడతాం చెప్పండి ఒకసారి? దానికి మేము సపోర్ట్ చేయలేం కదా. అందు గురించి నేనైతే మాత్రం అయ్యన్న పాత్రుడు గెలాలని కోరుకుంటున్నాను.
ఓకే, సో మరి ఆయన వస్తే మీకు అభివృద్ధి జరుగుతుందంటారా?
కన్ఫామ్గా నాకైతే ఫుల్ కాన్ఫిడెంట్ ఉంది జరుగుతుంది అని. జరిగినా జరగకపోయినా నాకైతే చేస్తానని మాట ఇచ్చారు. మాట ఇచ్చారు అయినా నేను మాట ఇచ్చారని కాదు, వాళ్ళు చేస్తారు చెయ్యరు అని కాదు. ఇప్పటి వరకు నేను నష్టపోయాను, ఎలాగో త్రీ ఇయర్స్ నష్టపోయాను. ఒక్క నాకు ఓపి పెట్టుకుని ఒక రెండు నెలలు ఓపి పెట్టుకుంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత నాకు న్యాయం జరుగుతుందని నేను అనుకుంటున్నాను అంతే.
ఓకే, అంటే భారీ మెజారిటీతో ఆయన గెలుస్తారనుకుంటున్నారా?
గెలాలని కోరుకుంటున్నాం మేమందరమే కూడా మనస్ఫూర్తిగాను.
సో అయితే మిమ్మల్ని అడిగితే మరి జగన్ గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది అని అంటే మీరేం చెప్తారు?
ఆయన బాగానే చేశారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ స్టాఫ్ వల్లే పొరపాటు జరిగిందో ప్లస్ బయట వాళ్ళ వల్లే పొరపాటు జరిగిందో తెలీదు. కానీ అతని వరకు అయితే మాత్రం ఈ ప్రాబ్లం వెళ్ళలేదు కదా మా ఊరు నుంచి. కానీ అతను అయితే మాత్రం నేను తప్పు పెట్టను, పెట్టాలని అనుకోవట్లేదు కూడా. అమ్మఒడి అంటారా, తర్వాత కరెంటు బిల్లులు ప్లస్ ఇంటి పన్ను రసీదులు, కరెంటు బిల్లులు, పప్పుల రేట్లు, ఉప్పుల రేట్లు ఇవన్నీ పెంచేసి ప్రజల మీద వేసే సొమ్మే కదండి అతను అమ్మఒడి ఇవన్నీ పెంచాడు. బయట నుంచి అతను ఎక్కడ బయట నుంచి తెచ్చివ్వట్లేదు కదా అమౌంట్ మాత్రం.
సో అయితే మరి బటన్ నొక్కాం నేరుగా మీ అకౌంట్కి వస్తుంది అన్నారు, అంటే మీకు నేరుగా అకౌంట్కి రాలేదా?
వచ్చిందండి, వచ్చిందా? ఏమైతే నాకైతే రాలేదు.
నాకైతే మాత్రం ఇంకా రాలేదు ఇప్పటికొచ్చి.
ఓకే. సో అయితే మరి ఎంపీగా పోటీ చేయబోతున్న సీఎం రమేష్ గారు కూటమి నుంచి, బూడి ముత్యాల నాయుడు గారు వైసీపీ నుంచి, వీళ్ళు పని ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు?
సీఎం రమేష్ గారినే.
సీఎం రమేష్ గారిని. మరి ఆయన ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు?
చెప్పాను కదండి నాకున్న ప్రాబ్లం గురించి, ప్లస్ మీకు చెప్పాను.
ఓకే, ఇటు సైడ్ కూడా వద్దంటారు, ఎంపీ పరంగా కూడా వద్దంటారు.
అసలు దేని పరంగా అయితే మాత్రం వైఎస్ఆర్ పార్టీ వద్దు మాకు అసలు.
ఓకే. ఈసారి ఇక్కడ ఎవరు గెలవబోతున్నారు?
చెప్ప అయ్యన
అయ్యన్న పాత్రుడు గారా లేకపోతే గణేష్ గారా వైసీపీ నుంచి పోటీ చేయబోతున్నారు?
అయ్యన్న పాత్రుడు గారు.
అయ్యన గారు
అయ్యన్న పాత్రుడు అయ్యన్న పాత్రుడు అమ్మ వాళ్ళకి మా బాగా
అయ్యన్న పాత్రుడు. మీరు అటు ఆలకే వేయాలనుకుంటున్నారు ఓటు?
పక్క దానికి ఇంకా మా గవర్నమెంట్ అది కావాలా?
మంచి పని చేశాడు. మా కోటి గవర్నమెంట్ అది మాకు మంచి పని చేశాడు. మా అయ్యన్న పాత్రకి వేయాలనుకుంటున్నాం.
మా అయ్యన పరిస్థితి మా పక్క అయ్యన పత్రే
మా అబ్బాయిల కాలకి జాబులు వేయలేవు, నిరుద్యోగులు రోడ్లను పడి పెడుతున్నారు, పట్టణాలు వెళ్ళిపోతున్నారు. అదే ఊళ్ళో సమస్యలు అయితే మాకు అయ్యన్న పాత్ర తీర్చాలి. అది
అయితే గత ప్రభుత్వం నచ్చలేదా మీకు?
మాకు నచ్చదు.
ఇంకా అతని బాధ్యతలు మా అయ్యన అసలు అది మా అబ్బాయిలు చదువుకొని కూడా టౌన్ పడేశారు, హైదరాబాద్లో అంటే ఎడుతున్నారు.
సో అందుకని అటు వేయాలనుకోవట్లేదు.
లేదు, మాకు రో రోడ్లు వేసారు.
పక్క మా సైకిల్ అండి, మా పక్క సైకిల్ గుర్తే ఇంకంతేనండి.
అయ్యన్న పాత్రని మెజార్టీతో మేము గెలిపించాలి.
అయ్యన పది మాకు కావాలండి.
అదే కలవ పువ్వు అయ్యన్న పాత్ర అనకాపల్లి సబ్జెక్టు.
మెజారిటీతో గెలిపించాలనుకుంటున్నారు. ఓకే.
ఓకే,
కళ పువ్వు
అయితే మరి జగన్ గారి ప్రభుత్వ తీరు నచ్చలేదా?
మాకు నచ్చలేదు నచ్చలేదు.
నచ్చలేదు. సో మరి సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా బాగానే వస్తున్నాయంట కదా?
ఏటవుతున్నాయి ఇప్పుడు?
ఆయన ఇస్తారు కదా మళ్ళీ,
ఆయన ఇస్తాను కదా, పిల్ల పద పిల్ల పెళ్లి అయితే లక్ష రూపాయలు ఇస్తాడు. మా పాపకే డెలివరీ అయింది ఇరవై వేలు ఇచ్చాడు. మా పాప డెలివరీ అయింది ఇరవై వేలు ఇచ్చాడు. మాకు తొంభై వేలు రుణమాఫీ చేశాడు. చంద్రబాబు తొంభై వేలు రుణమాఫీ చేశాడు. మాకు మా పాప పెళ్ళి అయింది ఇరవై వేలు ఇచ్చాడు. అది మాకు అంతకంటే కావాల్సింది ఏం కాలాక.
ఓకే.
మళ్ళీ మాకు రైతుకి ఇరవై వేలు ఇస్తున్నాడు. నాకు యాభై సంవత్సరాలు వచ్చేస్తుంది, నాకు యాభై సంవత్సరాలు వచ్చేస్తుంది, నాకు పెన్షన్ వస్తుంది.
మళ్ళీ ఇంకేంటి మాకు జానయ్య
అది మళ్ళీ పెన్షన్ వస్తుంది. బాబు వస్తే మా మా బాబు జాబ్ వస్తుంది.
ఓకే, బాబు వస్తే మీ బాబుకి జాబ్ వస్తుంది.
ఓకే, మా బాబు జాబ్ వస్తుంది.
ఆహా, ఓకే.
ఓకే ఓకే.
సో మరి ఎంపీకి ఎవరు గెలవ గెలవాలనుకుంటున్నారు? సీఎం రమేష్ గారా లేకపోతే బూడి ముత్యాల నాయుడా?
CmRamesh కావాలా మాకు?
సీఎం రమేష్ గారే కావాలి.
కావాలి.
ఆయన ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు?
మా మోడీ గారు సొమ్ము తింటున్నాం కదండి, నేను మోడీ బాబు సొమ్ము తింటున్నామా? అది
ఆయన వల్ల
అందుకని ఆయన గెలిపించాలి.
ఆయన కల్పించాలా.
సో మరి బూడి ముత్యాల నాయుడు లోకలే కదా, మరి ఆయన ఎందుకు వద్దనుకుంటున్నారు?
ఆయన కూడా మాకు పెద్ద ఇదిగా మాకేం పథకాలు లేవు. మాది ఇది మోడీ గారి పథకాలు మాకు వస్తున్నాయి కాబట్టి కలపు గుర్తు వేయాల.
ఓకే
ఓకే, రమేష్ గారిని కల్పించాలా, అయ్యన్న పాత్ర గారిని కల్పించాలా.
ఓకే.
అంతే.
ఓకే, మెజారిటీ సరే.
ఈసారి కూటమి నుంచి పోటీ చేయబోతున్న అయ్యన్న పాత్రుడు గెలవ గెలవబోతున్నారా లేకపోతే వైసీపీ నుంచి పోటీ చేయబోతున్న గణేష్ గారు? మీ ఓటు ఎవరికి ఉండబోతుంది?
అయ్యన్న పాత్రుడు గెలుస్తాడమ్మా.
అయ్యన్న పాత్రుడే. సో మీరు అయ్యన్న పాత్రుడికి వేయాలనుకుంటున్నారు ఓటు?
మా జీకోడూరు గ్రామంలో అయితే గత పద్నాలుగు సంవత్సరాలు అయ్యన్న పాత్రుడు గెలిచాడు. రోడ్డు రవాణా మంత్రి గారు చేశారు. మా ఊర్లో సీసీ రోడ్లు కానీ, కోడూరు డెవలప్మెంట్ కానీ, ప్రతిదీ హై స్కూల్ కానీ ప్రతిదీ అయ్యన్న పాత్రుడు గారు అయ్యంలోనే మాకు అభివృద్ధి జరిగింది
నీళ్ళ ట్యాంకులు కానీ హై స్కూల్ కానీ.
ఓకే
మా జే జీ కోడూరు గ్రామానికి.
ఓకే.
దానివల్ల ఏంటంటే ఈ కూటమి దీనికి మోడీ గారిది ఏమో ఏంటంటే రైతు ఇదేమో పొందుతున్నాం కాబట్టి సీఎం రమేష్ గారిని ఏమో ఎంపీగా, అయ్యన్న పాత్రుడు గారిని ఎమ్మెల్యేగా నర్సీపట్నం నియోజకవర్గంలో గెలిపించుకుంటాం.
ఓకే, అలా అయితే మరి జగన్ గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే మీరేమంటారు?
జగన్ గారి పనితీరు బాగా ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా గ్రామంలో బడా నాయకులు తయారైపోయి వైసీపీ నుంచి టీడీపీ నుంచి మొత్తం నాయకులు మొత్తం వైసీపీలోకి చేరిపోయి ఊరిని కొట్టు తింటున్నారు తప్ప జగన్ గారు చేసిన సంక్షేమాలు ఏమో కనిపించేలాగా ఊర్లో నాయకులు అంటే పల్లెటూరులో అయితే ఎక్కడ చూపించట్లేదు.
ఓకే,
అంటే టీడీపీ నుంచి గెలిచిన సర్పంచ్లు కూడా వైసీపీలోకి వెళ్ళిపోయిన వల్ల ఆలీలు కుమ్మతైపోయి ప్రజల్ని దోషి తింటున్నారు తప్ప ప్రజలకైతే ఉపయోగం ఏమీ లేదు.
ఓకే,
అదండి మెయిన్ అయితే.
మరి ఈసారి మీ ఓటు ఎవరికి ఉండిపోతుంది? కూటమి నుంచి పోటీ చేయబోతున్న అయ్యన్న పాత్రుడికా లేదా వైసీపీ నుంచి పోటీ చేయబోతున్న శంకర్ గణేష్ గారికా?
కూటమికి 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 వస్తే అభివృద్ధి ఉంటుంది.
కూటమికి వేయాలనుకుంటున్నారు. ఎందుకు కూటమికి వేయాలనుకుంటున్నారు?
నెక్స్ట్ రోడ్లు, నెక్స్ట్ వ్యవసాయం గురించి బాగా చేస్తారు చంద్రబాబు నాయుడు.
ఓకే, సో మరి అయితే కూటమి చూసుకుంటే అభివృద్ధి చేస్తుంది అంటున్నారు. మరి అయితే గత ప్రభుత్వం అభివృద్ధి చేయలేదా?
ఏం చేసిందండి? అమ్మఒడి అంటే పద్దెనిమిది వేలు అంటే పద్దెనిమిది వేలు అంటే నలభై నలభై సంవత్సరాలు పద్దెనిమిది వేలు అంటాడు. అది అందరి ఒంట్లో ఒకరు ఎవడో ఊళ్ళో ఒక ముప్పై మంది ఉంటే అందులో ఇద్దరికి వస్తుంది. పోయినసారి చంద్రబాబు నాయుడు మీ ఇంటికి కుంకు పసుపు కుంకుమ పదివేలు వేసాడు అంటే మొత్తం అందరు రోగాలు అందరికి వేసాడు. అలా ఇల్లు వేస్తే బాగున్ను. అలా కాకుండా పద్దెనిమిది నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పద్దెనిమిది వేలు అన్నాడు. అది ఎవరు ఇంట్లో ఎవరికి వస్తుందో తెలియదు, ఎవరు పోతాడో తెలియదు. దానికి అది కరెక్ట్ కాదు.
సో ఎవరికి అందలేదంటారు.
అందుకే ఎవరికి అంతే. ఊళ్ళో మా అయితే పది మంది.
ఓకే, అయితే మరి అభివృద్ధి పరంగా చూసుకుంటే అభివృద్ధి కూడా లేదా?
అభివృద్ధి ఉందండి. ఏం వేసాడండి? ఎక్కడ రోడ్డు వేసాడండి? ఏమి రోడ్డు వేసాడండి? ఏ సిమెంట్ రోడ్ వేసాడా? ఏ తారు రోడ్ వేసాడా? ఏమీ లేదండి.
అయితే రైతు భరోసా ఇవి కూడా అందలేదండి?
రైతు భరోసా ఏముందండి? వచ్చింది మా వ్యవసాయం ఎకరా ఒక యాభై వేలు అవుతుంది. అది ఎంత పదిహేను వేలు పన్నెండు వేలు వస్తుంది. అదన్నా అందులో మోడీ పద ఎనిమిది వేలు పన్నెండు వేలు వస్తుంది, ఎనిమిది వేలు తొమ్మిది వేలు వస్తుండు. ఈడ ఒక ఆరు వేలు వస్తుండు, పదిహేను వేలు. అదేం సరిపోద్ది?
ఓకే.
కూలి పనులు చూస్తే మా మగోడికి ఐదు వేలు, ఆరు రోజుకి ఐదు వందలు ఆరు వందలు అవుతుంది. ఆరమ్మ ఆడమ్మకి నాలుగు వందలు అవుతుంది. ఇంకేం సరిపోద్ది?
ఓకే, సో మరి అయితే ఇప్పుడు ఎంపీగా పోటీ చేయబోతున్న కూటమి నుంచి సీఎం రమేష్ గారు, బూడి ముత్యాల నాయుడు మనకి వైసీపీ నుంచి, వీళ్ళు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
వీళ్ళు సీఎం రమేష్ గారు అండి.
సీఎం రమేష్ గారికి. ఆయనకి ఎందుకు వేయాలనుకుంటున్నారు?
ఆయన ఎందుకంటే ఈయన మా పోయినసారి మంత్రి చేశాడండి, బుచ్చ ముత్యాల నాయుడు. ఏం చేశాడండి మంత్రి చేసి జిల్లాలో ఏం చేశాడు చెప్పమానండి? ఏం చేయలేదండి.
సో అందుకనే మీరు అటు వేయాలనుకుంటున్నారు.
అందుకని అందుకని సీఎం రమేష్ గారు అండి.
ఓకే, మరి ఆయన లోకల్ మనిషి కాదు కదా, ఒకవేళ ఆయనకి వేస్తే మరి మీకు నిజంగా అభివృద్ధి తెస్తాడని ఎలా నమ్ముతున్నారు?
లోకల్ కాదు నమ్ముతానంటే ఆయనకి కంపెనీలు ఉన్నాయండి. మా జిల్లాలో ఏదో భూమి తీసుకుంటాడు, ల్యాండ్ తీసుకొని కంపెనీ కడతాడు. దానివల్ల మేము ఒక ఉపాధి కలుగు కలుగుతుందని మేము ఆశ ఆశిస్తున్నాం.
ఈసారి కూటమి నుంచి పోటీ చేయబోతున్న అయ్యన్న పాత్రుడు గెలుస్తాడా లేదా వైసీపీ నుంచి పోటీ చేయబోతున్న శంకర్ గణేష్ గారా?
అయ్యన్న పాత్రుడు గారు గెలుస్తారు.
అయ్యన్న పాత్రుడు. మీరెవరికి వేయాలనుకుంటున్నారు ఓటు?
అయ్యన్న పాత్రుడు గారు అభివృద్ధి ఉంటుంది కాబట్టి కంపెనీలు ఈ విలేజ్లో డెవలప్మెంట్ అది అవుతుందని.
ఎందుకని? ఓకే, సో అంటే యూత్కి యూత్కి కంపెనీ జాబ్స్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది కదా, మరి ఇప్పటివరకు మీ విలేజ్కి అయితే ఎవరికి జాబ్ రాలేదా?
మా విలేజ్లో ఎవరికి జాబ్స్ ఏ లేవు, గవర్నమెంట్లో జీరో జాబ్స్.
ఓకే, అంటే అభివృద్ధి చూసుకుంటే మరి జగన్ గారు ఎలాంటి అభివృద్ధి చేయలేదంటారా?
అభివృద్ధి అసలు జీరో, అసలు జీరో.
జీరో. ఓకే, సో ఏ రకంగాను అంటే సంక్షేమ పథకాలు అందరికీ అందాయని వచ్చాయని అంటున్నారు కదా.
పథకాలు ఎవరికాలు మా మాలాంటి వాళ్ళకి డెవలప్ కావాలా, కంపెనీస్ కావాలి, ఉద్యోగాలు కావాలి.
ఉమ్.
యూత్కి అందరూ ఖాళీగా ఉన్నారు జాబులే లేక.
ఉమ్.
గవర్నమెంట్ ప్రాబ్లం ఇదంతా.
ఓకే, సో అయితే మరి ఎంపీగా చూసుకుంటే కూటమి నుంచి సీఎం రమేష్ గారు, బూడిముత్యాల నాయుడు వైసీపీ నుంచి, మరి ఎవరికి వేయాలనుకుంటున్నారు?
CM Ramesh
సీఎం రమేష్ గారికి. ఎందుకు ఆయన నాన్ లోకల్ కదా, ఇక్కడ లోకల్ మనిషి బూడిముత్యాల నాయుడు, ఆయన ఎందుకు గెలిపించాలనుకోవట్లేదు?
అంటే ఎన్డీఏ కూటమి కాబట్టి నరేంద్ర మోడీతో ఆయన మాట్లాడగలరు, ఏమన్నా ఇక్కడ కంపెనీలే తీసుకురాగలరు, కెపాసిటీ ఉంది ఆయన.
ఉమ్. ఉమ్. సో అందుకే వేయాలనుకుంటున్నారు.
అందుకే అటు అనుకుంటున్నాను.
ఈసారి కూటమి నుంచి పోటీ చేయబోతున్న అయ్యన్న పాత్రుడు గెలవబోతున్నాడా, లేదా వైసీపీ నుంచి పోటీ చేయబోతున్న గణేష్ గారు గెలవబోతున్నారు?
అయ్యన్న పాత్రుడు గారు పక్కా వస్తారని.
పక్క వస్తారు. ఎందుకు మీరెందుకు అటు ఓటు వేయాలనుకుంటున్నారు?
ఎందుకంటే గణేష్ ఆల్రెడీ గెలిపించాం, ఏ ఊర్లో ఏమీ అభివృద్ధి చెందలేదు, ఎలాంటివి అలాగే ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందువల్ల అయ్యన్న పాత్రుడు గారు వస్తే మళ్ళీ బాగుంటుందని చెప్పి మేము అనుకున్నాం.
ఓకే, సో అయితే అభివృద్ధి అంటున్నారు కదా, అంటే ఏ టైప్ ఆఫ్ అభివృద్ధి కూడా జరగలేదా ఇక్కడ?
అసలు ఏమీ జరగలేదు.
ఉమ్.
అయ్యన్న పాత్రుడు గారు ఉన్నప్పుడు అయితే మనం అనుకున్నదల్లా జరిగేది.
ఉమ్.
రాంకోలు తీసి ఇప్పటికి వన్ ఇయర్ అవుతుంది, అది ఏ కన్స్ట్రక్షన్ అవ్వలేదు, ఇప్పుడు వచ్చి అలాగే ఉంది.
ఉమ్. ఉమ్. ఓకే, సో సంక్షేమ పథకాలు చూసుకుంటే మరి ప్రతి ఇంటికి గడప గడప కూడా అందాయి అంటున్నారు కదా, మీరేమంటారు ఆ విషయంలో?
ప్రజెంట్ అయితే మా ఊర్లో మినిమం నాలుగు వేలు గడపలు ఉంటే అందులో ఫిఫ్టీ పర్సెంట్ కూడా అవ్వలేదు అవ్వలేదు.
ఫిఫ్టీ పర్సెంట్ కూడా అవ్వలేదు. సో ఎవరికి అందలేదు? అమ్మఒడి కావచ్చు, ఏవి అందలేదా?
అమ్మఒడి ఎంత ఇచ్చారు మహా అయితే ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటున్నారు, అందులో ఒకరు మాత్రమే ఇస్తుంది, అందరికీ అందరికీ చెందట్లేదు అది.
ఉమ్. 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 సో అయితే మీరు
అలా కొంతమంది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు చాలామంది.
ఉమ్. అయితే మీరు జగన్ గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందని అంటే మీ మాటలో ఏం చెప్తారు?
మాకైతే నచ్చలేదు నచ్చలేదు వన్ పర్సెంట్ కాదు కదా, one million zero point one percent కూడా నచ్చలేదు మాకు.
నచ్చలేదు, వన్ పర్సెంట్ కూడా నచ్చలేదు అంటారా? ఎంపీగా పోటీ చేయబోతుంది కూటమి నుంచి సీఎం రమేష్ గారు, సో బూడిముత్యాల నాయుడు వైసీపీ నుంచి, వీళ్ళు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
సీఎం సీఎం రమేష్ గారు
సీఎం రమేష్ గారికి. ఆయనకి ఎందుకు వేయాలనుకుంటున్నారు, రీజన్ చెప్పండి.
చూద్దాం ఒకసారి, చూద్దామని ఒకసారి ఎలా ఉంటుంది ఏంటని.
ఉం? చూద్దామని. సో అంటే బూడిముత్యాల నాయుడు లోకల్, సీఎం రమేష్ గారు నాన్ లోకల్, మరి ఎలా ఆయనకేస్తే నిజంగా మీకు అభివృద్ధి తెస్తారనుకుంటున్నారా?
అలాగే ఒకసారి చూస్తాను కదా తెలుస్తుంది ఏంటన్నది, అభివృద్ధి వస్తుందా లేదన్నది.
ఉమ్.
అలాగే జగన్ గారిని చూసాం, ఏం లేదు.
ఉమ్. ఉమ్.
ఒకసారి అతనికి కూడా చాయిస్ ఇచ్చామనుకో ఏంటన్నా తెలుస్తుంది కదా.
ఓకే, సో అందుకని అటు వేయాలనుకుంటున్నారు. అయితే మీరు మొత్తం ప్రభుత్వం చేంజ్ అవ్వాలనుకుంటున్నారు.
చేంజ్ అవ్వాలనుకుంటున్నాం.
ఓకే.